Hi guys, welcome to our channel Telugu audio stories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Miss లక్కమాంబ Part 31. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అవును, నా కొడుకు కోడల నిర్ణయమే నా నిర్ణయం అంటుంది సులోచనమ్మ కూడా. సరే పుష్పమ్మ, అమ్మాయిని తీసుకుని బయలుదేరండి అంటూ అప్పటికప్పుడు పూజారి కొత్త దంపతులకు బట్టలు తెప్పించి తనే వాళ్లకు పెట్టి, మెడలో ఇంకా తాళి పడలేదు కాబట్టి ఈ తాళిబొట్టు మెట్టెలు అమ్మవారివి, ఇవి ఎప్పుడు కట్టిస్తావో ఎలా కట్టిస్తావో నీ ఇష్టం అంటూ పుష్ప చేతిలో పెట్టాడు పూజారి. అమ్మవారి ఆశీర్వాదంతో పాటు ఆమె తాళిబొట్టు ఎంతో అదృష్టం ఉంటే కానీ దక్కవు, అలాంటిది మా లక్కీకి దక్కినందుకు చాలా సంతోషంగా ఉంది అంటారు ఊరి వాళ్ళందరూ. ఇద్దరూ లేచి వాళ్ళ కాళ్లకు దండం పెట్టుకుంటారు. ఆ పెద్దలు శౌర్య లక్కీని ఇద్దరిని ఆశీర్వదించి అమ్మాయిని జాగ్రత్తగా చూసుకో అమ్మా అని పుష్పకి శౌర్యకి చెప్పి వెళ్ళిపోతారు ఊరి పెద్దలు. దాదాపు వారం తర్వాత లోకం చాలా కొత్తగా, అప్పుడే సూర్యుడు తన డ్యూటీలోకి ఎక్కినట్లు, పక్షులు గాలిలో ఎగిరినట్టు, హాస్టల్ ముందు కొట్టువాడు అప్పుడే కొట్టు తెరిచినట్టు, హాస్టల్ మెస్లో కొత్తగా ఇడ్లీ పెట్టినట్లు, దాని రుచి దరిద్రంగా ఉన్నా కొత్తగా తిన్నట్టుగా అనిపిస్తుంది లక్కీకి. ఏంటో హ్యాపీనెస్ ఎక్కువైతే రోజు నార్మల్గా ఉండేది, దరిద్రంగా ఉండేది కూడా స్పెషల్గా కనిపిస్తాయా ఏమో, ఫస్ట్ టైం తెలిసింది అనుకుంటూ తన కాలేజీ బ్యాగ్ లోంచి ఫోన్ తీసి చూసుకుంటూ ముందుకు నడుస్తుంది లక్కీ. వెనక నుంచి లక్కీ లక్కీ వినిపిస్తున్నా పట్టించుకోదు. ఆ పిలిచేది నందిని కాబట్టి. ఇంకెవరైనా అయితే వెంటనే వెనక్కి తిరిగి చూసేది. ఇవాళ తన లైఫ్ లో కొత్త డిసిజన్లు కొన్ని తీసుకుంది. ముఖ్యంగా అందులో నందినిని హాస్టల్ బయట గుర్తుపట్టకూడదు అని. అమ్మయ్య, మొదటి డిసిజన్ ని కరెక్ట్ గా ఫాలో అవుతున్నాను అనుకుంటూ ఇంకాస్త ఫాస్ట్ గా ముందుకు వెళ్ళిపోయింది లక్కీ. ఎప్పుడు కాలేజీకి బస్లోనేనా, ఈ రోజు షేరింగ్ ఆటోలో వెళ్దాం, లైఫ్ వెరైటీగా మారినందుకు అనుకుంటూ ఒక షేరింగ్ ఆటోలో కూర్చుంది. నిజంగా తనకి చాలా హ్యాపీగా ఉంది. ఇక పైన నాన్నగారు నాన్నగారు అంటూ ఆయనకి భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తనకు నాకు సంబంధం లేదని చెప్పేశాడు కాబట్టి. ఇక నాన్నగారి భయంతో పాటు ఎవరినో ఎదవని బుట్టలేసుకొని వాని పెళ్లి చేసుకోవాలన్న బాధ కూడా తప్పింది. కాబట్టి ఇప్పుడు నా ఫోకస్ మొత్తం చదువు మీద పెట్టాలి అత్త చెప్పినట్లుగా. కానీ వీకెండ్లో కొన్ని కష్టాలు ఉంటాయి. శనివారం రోజు సాయంత్రం నుంచి సోమవారం పొద్దున్న వరకు కొన్ని నేను తట్టుకోవాలి, ఎందుకంటే ఆ టైంలో అత్త వాళ్ళ ఇంట్లో ఉండాలి కాబట్టి. ఇష్ లక్కీ, ఎన్ని కష్టాలే నీకు అని తనపై తానే జాలి చూపించుకుంది కాసేపు. బట్ ఏ మాట కా మాట చెప్పుకోవాలి, నాన్నగారి కంటే ఇక్కడే ఫ్రీడమ్ ఎక్కువగా ఉంది అత్తారింట్లో అంటూ మురిసిపోయింది. అంతలోనే అమ్మో, ఈ అత్త, రూము, మొగడు ఈ విషయాలు బయటికి చెప్పకూడదు, మళ్ళీ నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుంది, ఎవడైనా నాకు లైన్ వేస్తాడా ఈ విషయం తెలిస్తే, ఇక ఫ్రెండ్స్ అయితే అంతే, పెళ్లి అయ్యింది అంటే ఆంటీలు అంటారు, అమ్మో అస్సలు తెలియనివ్వకూడదు అనుకుంటూ హ్యాపీగా కాలేజీకి వెళ్ళిపోయింది లక్కీ. సారీ, నేను ఎప్పుడూ ఎవరి కింద పని చేయలేదు, నా జీవితానికి నేనే రాజు నేనే మంత్రి అన్నాడు స్టైల్గా తన హెయిర్ని వెనక్కి తోసుకుంటూ బ్లేడ్ ఉమా. ఏరా నువ్వు దగ్గుపాటి రానా అనుకుంటున్నావా? ఆయన తొడంతా ఉంటావా నువ్వు? ఎదవ సోంబేరి నాయాల. ఏదో మా భయ్య చెప్పినందుకు ఈ బేకరీలో నీకు పని చూపిస్తున్నా. ఇప్పుడైనా నీ ప్రవర్తన మారితే ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలన్న ఆలోచన వస్తుందేమో అని, అంతే తప్ప నిన్ను మేధావిలా తీర్చిదిద్దాలన్న తపన మాకు లేదు రోయ్. అంత టైం కూడా లేదు మాకు. అవతల కస్టమర్లు వెయిటింగ్, త్వరగా బ్రెడ్ చెయ్యి మేకింగ్. కాదు అని నువ్వు ఇలాగే ఎక్స్ట్రాల్ చేశావనుకో, 3 నెలల క్రితం నీ 4 వీలర్ దొరికింది కదా, అదే ఆ ప్రిన్సిపల్ కూతుర్ని కిడ్నాప్ చేద్దామని ట్రై చేసావు చూడు, అందులో నీ ఆర్సీ బుక్ దొరికిందంట. ఆ ప్రిన్సిపల్ తండ్రి మామూలోడు కాదు, పెద్ద రౌడీ. ఆ విషయం నీకు తెలీదు. ఇప్పుడు ఈ 4 వీలర్ నీది అని ఆర్సీ ఇన్ఫర్మేషన్ బయ్యగాని వాడికి ఇస్తే మటన్ షాపులో కీమా కొట్టినట్టు నిన్ను కొట్టేస్తాడు ఆ ప్రిన్సిపల్ తండ్రి. ఆ తర్వాత నీ ఇష్టం అన్నాడు బంటి. దాంతో ఆలోచనలో పడ్డ బ్లేడ్ ఉమా 4 సెకండ్ల తర్వాత, నా లైఫ్లో మొదటిసారి నా ప్రొఫెషనల్ కి విరుద్ధంగా ఒక నిర్ణయం తీసుకుంటున్నాను, కాబట్టి ఆలోచించడానికి నా టైం కావాలి అన్నాడు పెద్ద బిజినెస్ మ్యాన్ లాగా బ్లేడ్ ఉమా. లాభం లేదు, నువ్వు వినేలా లేవు, నేను భయ్యాకి ఫోన్ చేస్తాను అని బంటి అనగానే, అన్నా అన్నా నేను మాట్లాడతానన్నా, ఒక్క ఛాన్స్ ఇవ్వవా అడిగాడు ఒక గుండోడు ముందుకొచ్చి. సరే కానివ్వు అంటూ బంటి బయటికి వెళ్ళాడు. ఆ గుండోడు ఉమా దగ్గరికి వచ్చి బాగున్నావా అన్నా అన్నాడు. అంతే వెంటనే గుర్తుపట్టి, ఏరా కయ్యూం గుండు కొట్టించుకున్నావు, ఏసం మార్చేశావా అడిగాడు ఉమా.
అవునన్నా, నిన్ను శౌర్య సార్ పట్టుకెళ్ళాక ఇక నెక్స్ట్ నన్ను కూడా టార్గెట్ చేస్తారని పోలీసులకు చిక్కకూడదు అని చెప్పి గుండు కొట్టించుకొని పిలక పెట్టుకొని గుడికి వెళ్లి కూర్చున్నా జపం చేస్తూ. స్వామీజీ అని పిలిచారు. కళ్ళు తెరిస్తే పోలీసులు పట్టుకెళ్లి లోపలేసి కుమ్మేశారు భయ్యా అని బాధపడతాడు కయ్యూం. యదవ, గుడికెందుకు వెళ్ళావు? ఏ చర్చికో వెళ్ళలేకపోయావా తెల్లది నైటీలా వేసుకొని అన్నాడు ఉమా. అది ఇదివరకే ట్రై చేశాను, మస్జిద్ కూడా అయ్యింది. మళ్ళీ అక్కడికి వస్తారేమో అని ఇక్కడికి వచ్చాను. కానీ పోలీసులు కూడా బాగా అప్డేట్ అయ్యారన్నో, నాకంటే ముందు నుంచే గుడిలో వెయిటింగ్ అంట అన్నాడు కయ్యూం. రేయ్, మీ మీటింగ్ అయ్యిందా? త్వరగా ఆ బ్రెడ్ని రోస్ట్ చెయ్యండిరా అంటూ 4 బ్రెడ్ ప్యాకెట్లు ముందల వేసేశాడు బంటి. సరే భయ్యా, మనం పనిలో పడదాం అన్నాడు కయ్యూం. ఇక చేసేది లేక మైదా పిండిని చేతిలోకి పట్టుకున్నాడు బ్లేడ్ ఉమా. ఊరి నుంచి శౌర్య వాళ్ళు వచ్చారంట. వచ్చి 2 డేస్ అవుతుందంట మమ్మీ, హ్యాపీగా చెప్తుంది అనిక వాళ్ళ మమ్మీకి. అవునా అంటుంది టిఫిన్ ప్రిపేర్ చేస్తూ రజని. అవును మమ్మీ, ఒకసారి వాళ్ళను మన ఇంటికి పిలుద్దామా? ఆ రోజు ఆంటీ ఒకరే వచ్చి వెళ్ళారు అంటుంది ఆశగా శౌర్య రాలేదని ఉద్దేశించి. సరే మీ డాడీతో మాట్లాడతా అంటుంది రజని కూతురు ఎగ్జైట్మెంట్ చూసి భయపడుతూ. ఓకే అంటూ ఫ్రెండ్ ఇచ్చిన శౌర్య నంబర్ తీసుకొని హాయ్ అని మెసేజ్ పెడుతుంది. కానీ రీప్లై రాలేదు. దాంతో విసుగ్గా ఏదో ఆలోచిస్తూ ఉంటే, ఒకవేళ మీ డాడీ ఈ పెళ్లికి ఒప్పుకోకపోతే ఎలా అని అడుగుతుంది రజని. వాట్, ఏం మాట్లాడుతున్నావు మమ్మీ, ఎందుకు ఒప్పుకోడు అని అడిగింది హన్నిక చాలా సీరియస్ గా. స్వీటీ, నేననేది జస్ట్ ఒప్పుకోకపోతే ఎలా అని. ఆయన ఒప్పుకోడు అనడం లేదు, చెప్పలేం మీ డాడీ పరిస్థితి అలా వచ్చి ఆయన ఒప్పుకోకపోతే ఎలా అని అడుగుతున్నా అంటుంది రజని. ఓకే అలా అంటున్నావా, అలా అయితే సింపుల్, ఏం లేదు వదిలేయడమే అంటుంది అనిత. నిజంగా వదిలేస్తావా అని అడిగింది రజని కూతురు వైపు ఆశగా చూస్తూ మరి. అఫ్ కోర్స్ మమ్మా అంటుంది అనిత చాలా ఈజీగా. మొత్తానికి నా పిల్లలకు చాలా మెచ్యూరిటీ ఉంది. తల్లిదండ్రులు కాదన్నా ఇక ఆ సంబంధాన్ని చేసుకోరన్నమాట అంటుంది హ్యాపీగా రజని. నో మమ్మా, నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. నేననేది ఈ ఇంటిని వదిలేస్తానని, శౌర్యాన్ని వదిలేస్తానని కాదు అంటూ షాక్ ఇచ్చింది అనిత. ఏం మాట్లాడుతున్నావు స్వీటీ అని షాకింగ్ గా అరుస్తుంది రజని సీరియస్ గా.
ఎందుకంత సీరియస్ అవుతున్నావు మమ్మీ? నీది డాడీది లవ్ మ్యారేజ్, అది మర్చిపోకు నువ్వు అంటుంది చికాకుగా అనిక. నాది మీ డాడీది లవ్ మ్యారేజ్ ఒప్పుకుంటాను, కానీ నేను నీలాగా పారిపోయి రాలేదు అంటుంది రజని. మీ డాడీ ఒప్పుకున్నాడు మమ్మీ, కాబట్టి మీకు పారిపోవలసిన అవసరం రాలేదు. అలాగే నేను చెప్పేది అదే మమ్మీ, మా డాడీ కూడా మీ డాడీ లాగే మా పెళ్లికి ఒప్పుకుంటే నేను కూడా పారిపోను అంటుంది సీరియస్ గా అనిక. ఇక తనతో మాట్లాడడం వేస్ట్ అని సైలెంట్ అయిపోతుంది రజని. కానీ తన మనసులో లేనిపోని ఆలోచనలు వచ్చేశాయి ఆ నిమిషం. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే తప్పకుండా కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, హైప్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి, నాకు హెల్ప్ అవుతుంది. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.